రాజధాని వ్యవహారం అమరావతిలో మరోసారి రాజకీయ రచ్చ రాజేసింది. ఆర్ ఫైవ్ జోన్లో పేదలకు గత ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల స్థలాలు రద్దు చేస్తూ చంద్రబాబు సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని విపక్షమైన వైసీపీ తప్పుపడుతోంది. ఆర్ ఫైవ్ జోన్లో స్థలాలు పొందిన వాళ్లకు వారి సొంత స్థలాల్లోనే ఇళ్లిస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. ఇది పేదల్ని తరిమికొట్టే ప్రయత్నమని వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
రాజధాని అమరావతి ప్రాంతంలో గతేడాది వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆర్ ఫైవ్ జోన్ వ్యవహారం మరోసారి వివాదంగా మారింది. కొత్తగా ఏర్పాటు చేసిన ఈ జోన్లో ఇతర ప్రాంతాలకు చెందిన పేద కుటుంబాలకు సెంటు చొప్పున భూమిని వైసీపీ ప్రభుత్వం గతేడాది మంజూరు చేసి ఘనంగా పట్టాల పంపిణీ కూడా చేపట్టింది. ఇళ్ల స్థలాల కేటాయింపులో జోక్యం చేసుకోబోమని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడంతో నాటి వైసీపీ ప్రభుత్వం భూముల కేటాయింపు చేపట్టింది. ఇళ్ల నిర్మాణం దిశగా కూడా అప్పటి ప్రభుత్వం అడుగులు వేసింది. పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు చెందిన దాదాపు నలభై మూడు వేల మందిని ఆర్ ఫైవ్ జోన్ కింద ఎంపిక చేసింది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో లేఅవుట్లు వేసి ఇళ్ల పట్టాలు కూడా కేటాయించింది. ఆర్ ఫైవ్ ఏర్పాటు, అక్కడి స్థలాలకు ఇతర ప్రాంతాల వారిపై కేటాయించడంపై రాజధాని ప్రాంత రైతులు తీవ్ర అభ్యంతరం తెలిపిన పరిస్థితి. తాజాగా జరిగిన కలెక్టర్ల సదస్సులో ఆర్ ఫైవ్ జోన్ గురించి ప్రత్యేక ప్రస్తావన వచ్చింది. ఆర్ ఫైవ్ జోన్ లబ్ధిదారులకు వాళ్లుంటున్న ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కేటాయించాలని చంద్రబాబు సర్కార్ తాజాగా నిర్ణయం తీసుకుంది. వారి కోసం భూసేకరణ చేపట్టాలని, అవసరమైతే టిడ్కో ఇళ్ల తరహాలో కట్టించి ఇవ్వాలని అధికారులను ఆదేశించారు.
అయితే ఇక్కడ అమరావతిలో ఆర్ ఫైవ్ జోన్ కింద ఎక్కడి నుంచో బెనిఫిషరీ తీసుకుని ఇక్కడ పెట్టారు. Especially Vijayawada, Guntur surrounding areas. We want to provide sites, house sites in the respective areas. వాళ్ళ ఊర్లోనే వాళ్ళ సైట్లు పెట్టాలి. మీరు అవసరమైతే ఉండే ల్యాండ్ ఇద్దాం, లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ చేద్దాం, లేకపోతే మనం ఏదైతే కట్టామో టిడ్కో మాదిరిగా ఇళ్ళు కట్టిస్తాం. అవి ఇమ్మీడియట్గా మీరు వర్కౌట్ చేయండి. On top priority, we want to complete at the earliest.
ప్రభుత్వ నిర్ణయాన్ని వైసీపీ తప్పుపట్టింది. ఆర్ ఫైవ్ జోన్ విషయంలో చంద్రబాబు సర్కార్కు స్పష్టత ఉందా అని ప్రశ్నించింది. భూములు పొందిన పేదల నుంచి తిరిగి తీసుకోవడమేంటని వైసీపీ నేత మెరుగు నాగార్జున నిలదీశారు. అసలు రాజధానిలో ఎవరుంటారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన పట్టాలు ఎలా రద్దు చేస్తారని ప్రశ్నించారు ఆయన.
రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు కదా, రాజధాని ప్రాంతంలో పేదవాళ్ళను కూడా ఉండాలనే ఆలోచన ఆయనకుందా? పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలను తీసుకోవటం ఏంటి? అసలు రాజధాని ప్రాంతంలో అసలు ఎవరుంటారో ఒకసారి చెప్పమనండి వారిని. పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళని తీసుకోవటం, వాళ్ళు వాళ్ళని రానియకుండా చేయాలనే నెపాన్ని మేము తప్పుపడతా ఉన్నాం.
అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడు ఎక్కడైనా నివాసం ఉండటానికి అవకాశం ఉంది. ఆ కోణంలోనే గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. దాన్ని క్యాన్సిల్ చేస్తే ఎట్లాగండి? నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా అడిగేది, అలా రాజధాని ప్రాంతంలో ఉండేది ఎవరో చెప్పమనండి ముందు, నేను అడుగుతా ఉన్నా. అంటే పర్టికులర్గా పేదవాళ్ళు ఉండకూడదా? ఉంటే ఎక్కడుంటారు? మీరు క్యాన్సిల్ చేయటానికి పేదవారికి ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలను క్యాన్సిల్ చేసే ఆలోచన మీకు ఉందంటే పేదల పాలట మీకు ఎలాంటి అవగాహన ఉందో కూడా తెలియపరచమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. గవర్నెన్స్ మారుస్తూ ఉన్నారు, అయిన వాళ్ళకి అందరం ఎక్కించాలని, కాని వాళ్ళని దూరంగా పెట్టాలన్న ఆలోచనతోనే కుట్రలో భాగంగా వారు మాట్లాడుతూ ఉన్నారు.
మరోవైపు రాజధాని అమరావతి ఏర్పాటు దిశగా చంద్రబాబు సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది. నిర్లక్ష్యంగా వదిలేసిన రాజధాని ప్రాంతాల్లో పెరిగిన ముళ్ల కంపలను తొలగించే ప్రక్రియ మొదలైంది. మంత్రి నారాయణ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాజధాని ప్రాంతంలో దాదాపు ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై ఎకరాల ప్రాంతం ఇప్పుడు అడవిగా మారింది. ఈ ముళ్లకంప తొలగించేందుకు ప్రభుత్వం చేస్తున్న ఖర్చు అక్షరాల ముప్పై ఆరు కోట్ల రూపాయలు.
వైఎస్ఆర్సీ ప్రభుత్వం రావటం, వాళ్ళు మూడు ముక్కలు ఆటాడారు, విశాఖపట్నం అని, కర్నూలు అని, అమరావతి అని. గత ఐదు సంవత్సరాల్లో దీన్ని పూర్తిగా నిర్మాణం చేశారు. మన ముఖ్యమంత్రి గారు ఇదంతా విజిట్ చేయటం, విజిట్ చేసిన కొన్ని బిల్డింగ్స్ అంటే కొన్ని బంగళాలు బిల్డింగ్స్ కంప చెట్ల లోపల ఉండే, బయటకు అవపట్టాల. వెంటనే ఇదంతా క్లియర్ చేయమని ఆదేశించడం, దాని మీద టెండర్లు పిలిచాం. ఈరోజు యాక్చువల్గా వర్క్ టేకప్ చేసాం. ఇవాళ వర్షం కూడా పడుతుంది, చాలా శుభదినం. వన్ మంత్లో యాక్చువల్గా ఇదంతా కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది, వర్షం ఇబ్బంది పెట్టకుండా ఉంటే. క్లియర్ అయిపోయిన తర్వాత మిగతా పనులన్నీ ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది.
విజయవాడ, గుంటూరు నగరాలకు చెందిన పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు అప్పటి జగన్ ప్రభుత్వం ఆర్ ఫైవ్ జోన్ ఏర్పాటు చేసింది. తుళ్లూరు మండలంలోని మందడం, ఐనవోలు, మంగళగిరి మండలంలోని కృష్ణాయపాలెం, కురగల్లు గ్రామాల పరిధిలో తొమ్మిది వందల పాయింట్ తొమ్మిది ఏడు ఎకరాల పేదల ఇళ్ల కోసం జోనింగ్ చేసింది.